అందరికీ నమస్తే. ఇప్పుడు మన దగ్గర ఉంది 7 HP power tiller అనమాట. ఇది వచ్చేసి మనము రోటావేటర్ కొడుతున్నామంటే బ్లేడ్లతో. ఈ బ్లేడ్లు ఉన్నాయి కదా, ఈ పక్క మూడు చెట్లు, ఆ పక్క మూడు చెట్లు, మొత్తం వచ్చేసి 24 సెట్టింగ్స్ బ్లేడ్లతో మనం వచ్చేసి రోటావేటర్ కొడుతున్నాం. ఇట్లా వచ్చిందనమాట రోటావేటర్ నీట్గా సాళ్ళలో. మనం వచ్చింది ఇది 5 అడుగులకు మొక్కలు పెట్టినాం. ఈ గ్యాప్తో మనకు వర్క్ అవుతుంది. ఇంతకన్నా ఎక్కువ మనం ఏంటంటే బ్లేడ్లు ఎక్స్టెన్షన్ చేసుకుంటే పెట్టుకోవచ్చు. మళ్ళీ ఏంటంటే మొక్కలకు ఏర్లు బాగా పెరిగిపోయినాయి. మనకు మొక్క ఏర్లు ఎలా మనం గుర్తుపట్టాలంటే ఈ ఆకు ఎక్కడికైతే వచ్చింటుందో దీని పీచేరు అంతవరకు వచ్చింటుంది. దాన్ని కొంచెం మనం చూసుకొని చేసుకుంటే మొక్క ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది. ఇది మనం పల్టర్ కొట్టినది అనమాట. దీని తర్వాత వచ్చేసి ఇది మడకసాలు వేసినాం, సింగిల్ మడకసాలు. ఈ మడకసాలు ఎందుకు వేసినా అంటే ట్రయల్ చూపించేదానికోసం వేసినా అనమాట. ఇది ఒక్కసారి వేస్తే ఇప్పుడు ఏంటంటే దీంట్లో ఎరువులు వేసుకోవచ్చు, సతవలు వేసుకోవచ్చు. మనం ఏంటంటే స్టార్టింగ్లోనే మామూలుగా అరటి చెట్లు పెడుతున్నామంటే ఇది 3 ఇయర్స్ పంట కాబట్టి స్టార్టింగ్లోనే ఎరువు చల్లేవాళ్ళం. ఓ 15 టిప్పులు 20 టిప్పులు వేసి చల్లేవాళ్ళం. బట్ మనం ఏంటంటే కౌలుకు తీసుకున్నా లేదంటే ఎరువు టయానికి చిక్కకపోయినా, మనం అందుబాటులో ప్రజెంట్ లేక చల్లలేకపోయినా 1.25 లక్ష కారణాలు ఉంటాయి. అమౌంట్ లేక, తోలిక లేక ఇట్లాంటివి ఉంటాయి. బట్ ఇప్పుడు ఏంటంటే మనం ఈ సాలల్లో ఎరువు వేసుకున్నామంటే బ్రహ్మాండంగా సెట్ అవుతుంది అనమాట. ఈ సింగిల్ సాలు మడక సాలుతో మేము వేయించినాం అనమాట. ఈ పవర్ ట్రిల్లర్కి సింగిల్ సాలుతో వేయించిన. మామూలుగా అంత ఇట్లే వేద్దాం అనుకున్నా, కానీ నాదే అనిపించింది అంటే అంత చిన్న చిన్న గడ్డి ఉందన్నమాట. ఇదే సాల్లో చిన్న చిన్న గడ్డి ఉంది. ఆ గడ్డి కనుక ఒకటేసారి మనం పల్టర్ కొట్టి తర్వాత సార్లు వేసుకుందాంలే అని చెప్పేసి ఇట్లా పల్టర్ కొట్టిస్తున్నా. చూడండి, ఇదంతా ఆల్రెడీ ఇప్పుడు పల్టర్ కొట్టేసిన అనమాట నేనే. బ్రహ్మాండంగా అయిపోయింది. సెంటర్లో ఇట్లా పల్టర్ కొట్టేసిన, నీట్గా ఉంది. తర్వాత ఏంటంటే ఇట్లా ఇది నిన్న వేసిన సాలు, ఇట్లా సింగిల్ సాలు వేసుకుంటే దీంట్లో మనం ఎరువు అంతా వేసుకోవచ్చు. మళ్ళీ అట్లా లైట్గా అట్లా కప్పెట్టుకుంటే సరిపోతుంది. లేదనుకో మళ్ళీ పల్టర్ కొట్టినామంటే మట్టి అంతా బాగా గజిబిజి చేస్తుంది. ఇప్పుడు మనం ఇది వచ్చేసి మూడు చెక్కల గుర్రుతో వేసిన, మూడు చెక్కల గుర్రు నేను ట్రైల్ వేసిన, ఇది డెప్త్ రాలేదని చెప్పి పక్కన పెట్టిన. ఇది మామూలుగా అయితే ఎద్దులతో పాటు వస్తుంది. మామూలుగా మనం గొర్రె వేసుకుని గుంటకు వేసుకునేకైతే సరిపోతుంది. బట్ సతోలు వేసుకుంటేకైతే ఇంకా కొంచెం డెప్త్ దిగితే బాగా వేసుకోవచ్చు అన్ని సతోలు. దానికోసం మూడు చెక్కల గొర్రె వచ్చేసి ఇది మూడు చెక్కల గొర్రు ఇది. మట్టి అంతా బాగా కరుసుకుపోయింది, నిన్న తేమ ఉండేదన. ఇది టూల్ కిట్ అనమాట. దానికోసం ఇప్పుడు మనం సతోలు వేసుకుంటేకి చాలా మేలు అనమాట ఈ సాల్ అనేది. ఇది సింగిల్ సాల్ ఉంది కదా, ఈ సింగిల్ సాలు సతోలు వేసుకుంటే చాలా బెనిఫిట్ వస్తుంది మనకు. ఒక్క నిమిషం. పవర్ ట్రిల్లర్కే మనకు గొర్రు గుంట ఇయ్యచ్చు అనమాట.
వీళ్ళు వచ్చేసి ఆ విధంగా ఉన్నాయి. మనకంతా అరిటాకు అది ఇది చుట్టుకున్నాయి, ఏం కాదు, వెళ్ళిపోతుంటాయి, కరుచుకుంటుంటాయి, దాన్ని పట్టించుకుంటే కాదు. బట్ ఎవరో క్లీన్ చేసుకుంటే ఇంకా కొంచెం నీట్గా ఉంటుంది. దీనికి గొర్రు చెక్కలు ఇవ్వాలని చూపించాను కదా, 3 చెక్కల గొర్రు. తర్వాత ఏంటంటే గుంట పలుకు గునుగు ఉంది. మనం ఇప్పుడు కొట్టేసేసి నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఏర్లు బాగా అల్లకపోతాయి. ఇంకో 2 మంత్స్ 3 మంత్స్ వెళ్ళిపోతే బాగా ఏర్లు అల్లకపోతాయి అనమాట. ఇంకో 1 మంత్ వెళ్ళిపోతే ఆటోమేటిక్ కలచకపోతాయి ఆకులు. అట్లాంటప్పుడు ఏంటంటే ఈ పల్టర్ కొడితే సుమారుగా ఏర్లు అనేది దెబ్బతింటాయి. అట్లాంటప్పుడు ఏంటంటే సెంటర్లో ఒక్కసారి మాత్రమే 3 చెక్కల గొర్రె వచ్చేసి 1.5 అడుగు పైన వస్తుంది. అది వచ్చేసి మనకు 3 చెక్కల గొర్రె వేసి గుంటకు వేసుకుంటే చాలు. అది వేసుకుంటా అంటే ఇటు చాలు బ్రహ్మాండంగా. అటు ఇంకో నెల వేసుకుంటే ఇంకా ఆటోమేటిక్గా ఆకులు కలచకపోతాయి, ఇంకా గడ్డి రాదు, ఏం రాదు, మనం ఆటోమేటిక్గా పంట తీసుకోవచ్చు అనమాట. ఇదే బండితో మనం రెండో కొల్లలో కనుక సేద్యం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఫస్ట్ కోల కంప్లీట్ అయిపోయి రెండో కోల సేమ్ ఇంత ఎత్తు మొక్కు ఉన్నప్పుడు సెంటర్లో ఇప్పుడు నేను సతోలేసేది సాలు ఉంది కదా, ఈ సాలు వేసుకొని దీనిలో మళ్ళీ మనం ఎరువులు వేసుకోవచ్చు. మేకల పెంట అయితేమి, ఎనవల పెంట అయితేమి, ఇదంతా వేసుకున్నాం అనుకో బ్రహ్మాండంగా మనకు సతవ చెట్లకు అందుకుంటుంది అనమాట. మామూలుగా మన వాళ్ళు సల్లుతారు, సల్లుతే ఏంటంటే అది గవాన కరగదు, కుళ్ళిపోదు. ఇప్పుడు మేకలదే ఉంది, అది సల్లినామనుకో ఎరువు, అది కుళ్ళిపోదు, పైన అట్లాగే కనిపించానే ఉంటుంది, అట్లే ఉంటుంది. బట్ అదే దీంట్లో ఎవరో మట్టి కప్పెట్టినామనుకో సచ్చినట్టు కుళ్ళుతుంది. ఎందుకంటే దీంట్లో మనం పైప్ లైన్ వేస్తాం కదా, డ్రిప్పు. ఈ సాలు వేసి దాంట్లో సత వేసి డ్రిప్ వేస్తే సచ్చినట్టు నీట్గా కుళ్ళుతుంది అనమాట. దానికోసం మనము దీన్ని యూజ్ చేస్తున్నాము. ఇప్పుడు మనకు ఇది మంచి కాస్ట్లోనే చిక్కింది, తక్కువ కాస్ట్లోనే చిక్కింది మనకైతే పవర్ టిల్లరు. రంగారెడ్డి జిల్లా నుంచి నేను తెప్పించాను అనమాట, బయట నుంచి తెప్పించాను. మన దగ్గర చాలా కాస్ట్ ఎక్కువ పడుతున్నాయి ప్రజెంట్ మన ఉండే ఏరియాలో. బట్ ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఆర్డర్ పెడదాం. లేదంటే దీనే ట్రయల్ చేసి దీనే తీసుకోండి, నేను ఇంకోటేం తెప్పిస్తా. బట్ ఏంటంటే ఆటుంచి ఉన్న కంపెనీ మిషన్ పంపిండినా అంటే కష్టమవుతుంది. బట్ మీరు ఇక్కడికి వచ్చి మిషన్ ట్రయల్ తోలి గంట కాకుండా 2 గంటలు తోలండి. పెట్రోల్ నేనే వేస్తా, బండి నేనే ఇస్తా, ల్యాండ్ నేనే చూపిస్తా, ఓకేనా? ఎందుకంటే తీసుకున్నాక ఎవరు బాధపడకూడదు. మనకు దీని గురించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఎట్లా ఏం కదా అని. ఎందుకంటే రూపాయి 2 రూపాయలు కదా కదా, 50,000 అమౌంట్ అవుతుంది. అంటే 45 మనం తీసుకుంటే మిషన్ బట్టి దీనికి వచ్చే మెటీరియల్ సామాన్లను బట్టి గొర్రు గుంటగా గేజ్ వీళ్ళు బట్ ఒకటి ఒకటి ఉన్నాయి కదా దీనిలో, దానిలో సామాన్లను బట్టి మనకు కూడా కాస్ట్ పడుతుంది. దాన్ని బట్టి అనమాట. మీరు ట్రైల్ వేసిన తర్వాత తీసుకోండి మిషన్, దాన్ని బట్టి నేను రేటు చెప్తాను, దాన్ని బట్టి తీసుకోవచ్చు. లేదు మీకు కొత్తదే కావాలంటే ఆర్డర్ పెడతా, మినిమం అంటే ఒక 7 రోజులు 8 రోజులు పడుతుంది మనకు డెలివరీ కావాలంటే ఇక్కడికి వచ్చేసి మిషన్. మీకు ఆ విధంగా చెప్పమన్నా కానీ చెప్తా, ప్రాబ్లం ఏం లేదు. దీనిలో ఇంకా కొన్ని అప్డేట్ వర్షన్స్ వచ్చినాయి, బట్ అవి కూడా కనుక్కుందాం. 9 HP అంటున్నారు కానీ 9 HP ఏంటంటే ఎక్కువ వైబ్రేషన్ వస్తుంది. బట్ అది కూడా నేను ఇవాళ యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసినా అనమాట. అది దాంట్లో కూర్చొని వెళ్ళొచ్చు, బట్ ఏంటంటే చిన్న చిన్న గులకరాలు ఉన్నా దానివల్ల ఏంటంటే చాలా ఇబ్బందిగా ఉంది. లేదంటే సైడు మల్లుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంది అరటి మొక్కల్లో.
మీ పొలాల్లో మీ పంటలు ఏం పెడతారో దాన్ని బట్టి మీరు ఆలోచిస్తే మనకి ఫేవర్గా ఉంటే ఓకే, అదే తీసుకోవచ్చు. బట్ ఇదేంటంటే మల్లుకుంటే కనుక చాలా దగ్గరలో. ఇప్పుడు చిన్న చెట్లకు అందుకైతే ఇది చాలా ఫేవర్గా ఉంది. ఎందుకోసం అంటే చెట్టు చుట్టూ కూడా కొట్టేయచ్చు. ఇప్పుడు చిన్న చెట్లు 2 ఏళ్ళ చెట్లు 3 ఏళ్ళ చెట్లు ఉంటాయి. మన వాళ్ళు సేద్యాలు చేసేందంటే చెట్టుకు చుట్టూ ఒకటిబారి 4 అడుగులు ఇసి పెట్టేశారు. మనం ఆటేటప్పుడు ఏంటంటే ఈ లేబర్ను కూలోళ్ళం పెట్టాలంటే చాలా ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇది డెప్త్ ఖచ్చితంగా మనం పెట్టుకొని వెనకాల డెప్త్ లివర్ ఉంది, దీనికి డైరెక్ట్ వచ్చేసి డెప్త్ లివర్ ఇస్తాడు. ఆ లివర్ మనం అడ్జస్ట్మెంట్ పెట్టుకొని ఖచ్చితంగా ఎంత కావాలనో చెట్టు చుట్టూ కొట్టేయచ్చు. చెట్టుకు అర్ధ గ్యాప్ పెట్టి మొత్తం చెట్టు చుట్టూ కొట్టేయచ్చు. ఆ విధంగా మనం అడ్జస్ట్ చేసుకుంటే నెంబర్ 1గా వర్క్ అవుతుంది అనమాట. ఆల్ the best. ఎవరైనా సరే రైతులు ఆలోచించి తీసుకోండి. ఏ మిషన్ అయినా తీసుకోండి, అది ఎనాఫ్, అది మీ ఇష్టం అన్నమాట. ఏ మిషన్ అయినా తీసుకోండి, ఒక 10 నిమిషాలు ఆలోచించి ఆ మిషన్ మీద ఇంట్రెస్ట్ పెట్టి చూసి ట్రయల్ తోలి తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం వ్యవసాయంలో ఏంటంటే 10 రూపాయలు పెట్టుబడి పెడితే దానికి తగ్గట్టు మనం వర్క్ చేసుకోవాలి. దాని పరంగా తీసుకోండి. నాకు తెలిసి ఈ మిషన్ అయితే నెంబర్ 1గా నాకైతే వర్క్ అవుతుంది. బట్ ఎవరికైనా కావాలంటే ట్రయల్ తోలండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఒకసారి కాకుండా 10 సార్లు అడగండి. ఏ మిషన్ అయినా సరే తీసుకుంటున్నారు. ఇప్పుడు నా దగ్గరికి వస్తున్నారు, నేను ఇంత కాస్ట్ చెప్పినా ఇదే తీసుకోవాలని గ్యారంటీ ఏం లేదు. మనకు అందుబాటులో ఎక్కడైతే డీలర్షిప్ ఉందో, ఎక్కడైతే అమ్ముతున్నారో అక్కడికి వెళ్ళి కనుక్కోండి, అన్న మిషన్ ఎంత పడుతుంది, ఎంత మైలేజ్ వస్తుంది, మనకు దీనికి ఏంటంటే మెటీరియల్ వస్తున్నాయి, పల్టరా, ఇది సింగిల్ సాల్ గొర్రె ఇస్తున్నారా, అంటే ఒంటి మడకి ఇస్తున్నారా, 3 చెక్కల గొర్రె ఇస్తున్నారా, గుంటకి ఇస్తున్నారా, గేజ్ వీళ్ళు ఇస్తున్నారా, దీనికి మందు పంపుకు అటాచ్డ్ వర్క్ అవుతుందా, దీనికి టాలీకి అటాచ్డ్ అవుతుందా, అన్నీ అడగండి. అడిగి తీసుకోండి. ఎందుకోసం అంటే మనకు అన్ని దానిలకు వర్క్ అయ్యేటప్పుడే దీనికి అమౌంట్ పెట్టాలి. ఇప్పుడు పొరపాటున ఏంటంటే రాళ్ళు భూమి ఉంది, దాంట్లో పల్టర్ పని జరగదు. గొర్రె చెక్కలు వేసుకొని గుంటకేసుకోవాలి. ఎందుకంటే రాళ్ళు ఉంటే పల్టర్ ఎగురుతూ ఉంటుంది. అప్పుడు ఏంటంటే గొర్రె కొట్టాలా, తర్వాత గుంట కొట్టాలా, లేదు నువ్వు మందు పంపుతో కొట్టాలి, దీనికి టాలీ అటాచ్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు ఇచ్చులు ఉన్నాయి కదా, అక్కడ టాలీ అటాచ్డ్ చేసుకొని 200 లీటర్లది కానీ డ్రమ్ము దాంట్లో వేసుకొని దీనికి మందు పంపు కూడా వేయించుకోవచ్చు. దీనికి ఇది పీటీఓ సిస్టమ్ ఇచ్చినాడు, ఇది ఉంది కదా, ఇది పీటీఓ సిస్టమ్. పీటీఓ సిస్టమ్కి ఎట్లెట్లా ఏం కథ అని చెప్పి దీనికి సెట్ చేసుకున్నామనుకో, దీనికి పీటీఓకి వచ్చేసి ఇటు నుంచి ఆ పక్క నుంచి యాంగ్లర్ ఇక్కడ బయటకు వస్తాయి. ఇక్కడ మందు పంపు బిగించుకొని దీని నుంచి దానికి పీటీఓకు రిజర్వేషన్ బెల్ట్ వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ మెకానిక్ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆటోమేటిక్గా వాళ్ళే సెట్ చేసి ఇస్తారు, ఇంత అమౌంట్ అవుతుంది అని చెప్పేసి. మనకు మందు పంపులు వచ్చేసి 3000 నుంచి 15,000 వరకు ఉన్నాయి. మినిమం అంటే ఒక 5,000 6,000 పెడితే ఎక్సలెంట్ మందు పంపులు వస్తాయి. ఇప్పుడు డైమండే వచ్చేసి 8,200 ఎంతనో ఉంది, అంటే నెంబర్ 1 కంపెనీ అనమాట డైమండ్లో. ఇట్లా దాంట్లో చాలా కంపెనీస్ ఉన్నాయి. బట్ మనం ఎక్కువ స్ప్రే చేసేదాన్ని బట్టి చిన్న తోటలు 2 ఎకరాలు 3 ఎకరాలు అయితే నార్మల్ దీన్ని తెచ్చుకొని వేసుకోవచ్చు అనమాట. దీనికి మనం వచ్చేసి ఇది టాలీ దీన్ని అటాచ్డ్ చేసుకున్నామంటే నీళ్ళ డ్రమ్ము కూడా దీంట్లోనే వేసుకోవచ్చు. డ్రమ్ము దీనికి అటాచ్డ్ చేసుకొని టాలీ దాంట్లో డ్రమ్ము పెట్టుకొని ఇక్కడ మందు పంపు పెట్టుకుంటే దగ్గర దగ్గర 60 60 60 120 మీటర్లు మనం పైపు లాక్కోవచ్చు. అట్టేటప్పుడు 120 మీటర్లు అంటే నీకు ఇంచుమించు వచ్చేసి ఒక అర్ధ ఎకరా చుట్టూ కొట్టచ్చు. ఒక అర్ధ ఎకరా వచ్చేసి చుట్టూ కొట్టచ్చు మందు స్ప్రే. మనం అరటి చెట్లకు కానీ ఎనీ పంట ఏ క్రాప్కైనా కానీ ఒక కటవారం మనం పెట్టుకుంటే చుట్టూ ఒక అర్ధ ఎకరా కొట్టచ్చు. ఆ విధంగా మనం సెట్ చేసుకోవాలి. ఆ విధంగా సెట్ చేసుకుంటే దీని గురించి అన్ని అవగాహన తెచ్చుకుంటే ఆటోమేటిక్గా మనకు సెట్ అవుతుంది. వాళ్ళకి తెచ్చుకుంటే వాళ్ళని అడిగినే దాని బదులు మనమే తెలుసుకుంటే ఇంకా ఈజీగా మేలు వస్తుంది. బట్ ఆ మిషన్ చూస్తేనే మనకు ఆ ఫోకస్ అంతా అర్థమైపోతుంది అనమాట. Thank you రతన్నలు. కొత్త కొత్త ఆలోచనలతో అధిక దిగుబడితో హ్యాపీగా ఉండండి. హ్యాపీగా కొత్త ఆలోచనలు ఇంకా చేస్తూ కొత్త పంటల మీదకి అవగాహన పెంచుకోండి. అందరూ పెట్టిన పంటలే పెట్టి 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 ఇబ్బంది పడకండి. కొత్త పంటల మీద అవగాహన చూపించండి. అవగాహన ఎట్లా అంటే ఎవరైనా పెట్టింటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి, పంట చూసి ఎక్స్పోర్ట్ ఎట్టుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన పంట పండించేది పెద్ద పని ఏం కాదు. ఎనీ పంట ఏ పంట అయినా పండించారు రైతు. ఎక్స్పోర్ట్ దగ్గర చాలా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని కనుక్కోండి, ఇది ఎక్కడ ఎక్స్పోర్ట్ చేయాలి, గుజరాత్, వైజాగ్, హైదరాబాద్, పులివెందుల, కడప, ఎక్కడ ఎక్స్పోర్ట్ చేయాలి. మనకు ఆ ఎక్స్పోర్ట్ సెంటర్లు కనుక్కొని ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళతో డీలింగ్స్ మాట్లాడుకొని తర్వాత ఆ పంట పెట్టండి. లేదంటే డైరెక్ట్ మనమే అమ్మేటికైతే నువ్వే పంట పెట్టి అమ్మేటకైతే నువ్వు ఏ పంట పెట్టినా 100% సక్సెస్. నీ రైతు దగ్గర కేజీ 10 రూపాయలతో అమ్మినా కానీ ఏ పంట అయినా సక్సెసే. మనం దళారులను నమ్ముకొని పంటలు పెడితేనే ఇబ్బంది పడేది. Thank you రైతన్నలు, మంచిగా ఆలోచించండి. మంచి మంచి అభిప్రాయాలు ఉంటే నాకు కనుక ఎక్స్ప్లెయిన్ చేయండి, నేను కనుక వింటా. కామెంట్లలో పెట్టండి, కంపల్సరీ రిప్లై ఇస్తా. Thank you bro.